స్ఫూర్తి అనే కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఈ పాంప్లెట్ లో ఒక్కసారి నేను ఎవరిని విమర్శించడం అనేది కాదు, ఇది స్ఫూర్తి అనే కార్యక్రమం ద్వారా బీజేపీ వారు ముద్రించినటువంటి పాంప్లెట్ ఇది టయానికి దొరికింది. యువతల పక్కన శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక పక్కన, నూతనంగా రాష్ట్ర అధ్యక్షులుగా ఎంపికైనటువంటి మాధవ్ గారు ఇంకొక పక్కన, వీరిద్దరూ చక్కగా ఫోటో వేసుకున్నారు. అసలు సంచార జాతులకు సంబంధించినటువంటి ఇందులో ఏ మీరు ఇచ్చినటువంటి విభాగంలో ఉన్నటువంటి సంచార జాతుల నాయకులు కానీ, లేదు బీజేపీ సంచార జాతుల విభాగంలో పనిచేస్తున్న వారు కానీ, లేదు డిఎన్టీ బోర్డులో పనిచేస్తున్న వారు గారి పేరు కానీ ఊరు కానీ ఎవరిది లేదు. అంటే సంచార జాతుల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరు మీకు ఎదగటానికి ఇష్టం లేదు. మీ బోర్డులో మీరే ఉండాలి, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మీరే ఉండాలి తప్ప సంచార జాతులకు సంబంధించినటువంటి నాయకులు ఎవరు కూడా ఎదగటానికి లేదు. కాబట్టి ఈ పాంప్లెట్ ని మీరు ఎలా చేసి ఏదో రాజకీయం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మతాన్ని అడ్డుపెట్టి మీరందరినీ కూడా ఆ యొక్క గుదిగుచ్చి మళ్ళా హిందూ సంస్కృతిని ఇదే విధంగా మీరు చేయాలని చెప్పి మొన్న మాధవ్ గారు మాట్లాడుతూ మాట్లాడారు. బుడబుక్కల సామాజిక వర్గంలో వాళ్ళు ఇలా చేశారు, లేకపోతే నేను అక్కడి నుంచి బయటకు వస్తా ఉంటే ఒక అబ్బాయిని ఏలేసి ఎండలో కూర్చోబెట్టారు, చాలా నెమ్మది సంస్కృతి అంటా ఉన్నారు. అంటే ఏలైతే మంచి సంస్కృత మాధవ్ గారు, ఇది ఎక్కడ ఉన్నటువంటి పరిస్థితి? దయచేసి ఇప్పటికైనా స్వతంత్రం అందరికీ వచ్చిందని చెప్తున్నారు, కానీ సంచార జాతుల స్వతంత్రం వచ్చి 73 సంవత్సరాలే. కానీ ఈ టైంలో మీరు వచ్చి మళ్ళీ వీళ్ళని మోసం చేసే ప్రక్రియని చేయటం ఇది సభా మర్యాద కాదు.